హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Busigonda Sandeep ని. నలభై వేల సబ్స్క్రైబ్ చేరుకున్న తరుణంలో సబ్స్క్రైబర్స్ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
ముగ్గురి అక్క చెల్లెళ్లను పెళ్లి చేసుకుంటా.
ఏవి నీవా చేసుకుంటావా?
అవునవును, అట్లా అనకు నన్ను. బలం లేనివాడు అనుకున్నావా? శౌర్యం లేనివాడు అనుకున్నావా?
అయ్యే
వీరాది వీరుడను, సూరగ్రేసరుండను, భుజబల సంపన్నుండను, ఈ సాలుగుండను. ముగ్గురి కన్యలు చేసుకుంటా మీ అక్క చెల్లెలను ముగ్గురిని ఆ స్వయంవరానికి వచ్చి స్వయంవరంలో గెలచి మూడు బాణముల చేత మీ తండ్రిని మెప్పించి మీ ముగ్గురిని పెళ్లి చేసుకుంటా.
నీవు గడుచువాడే. ఆహా, అలాగేనా? అది కాదు, మేటి నాదెల్లా నీతోటి సరసా
నాతోటి నాతోటి నాతోటి
నాతోటి సరసా ఎలాగో నాతోటి సరసా.
ఆటగల
అతక రక్త కిరీటం ఇట్టదొరి అదక మరిని మాటికి తెరచదా మేటి నాదెల్లా.
సుందరీమణి
ఓ మేటి నరేంద్ర, నాతోని సరసము వద్దు, నాతోని మాటలు వద్దు.
సుదర్శనం ఏం చేస్తాడు?
చక్కగా స్వయంవరం వచ్చి నీవు గెలిచి నన్ను చేసుకోవాలి పెళ్లి.
ఓహో, మేటి నరేంద్రుండవు, రాజులలోన మేటిగాడివి బలవంతుండవు.
చాలా మేటిగా నీవు లేకపోతున్నావు.
మేటి నరేంద్ర ఆ స్వయంవరానికి వచ్చి మూడు బాణముల చేత మా తండ్రిని మెప్పించి మా ముగ్గురి కన్యలను చేసుకోవాలి పలికితివా సుందరి.
అవును అవునవును, అలాగా అలా వచ్చావనుకో మా ముగ్గురిని
ఈ మాట అలా
మాటలాడదు.
చేసుకో.
ఓ సుందరి, ఏమని పలికితివి?
ఆగాగే తెలియని ఆడ మంచిగా చెప్పలు చప్పట్లు వేయించి
మరి నీవు స్వయంవరం వచ్చి గెలుస్తావో గెలవవో అది నాకు నమ్మట నమ్మసౌఖ్యం లేదు, నమ్మడం లేదు నేను అసలే.
ఆహా, గెలవో నమ్మడం లేదా? చూడు, మీ తండ్రి ఏం చేశాడంటే, పూర్వులు మీ తాత ముత్తాతలు సంపాదించినట్టు ఒక ధనస్సు మీ ఇంటిలో ఉంది.
అవును,
నేను కాలు కడిగి కన్యాదానము చేయను, నా బిడ్డలను ఒకరింటికి వెళ్ళి నా బిడ్డలనివ్వను అని ఏం చేశాడంటే, మీ తాత ముత్తాతలు సంపాదించిన ఒక ధనస్సు, ఆ ధనస్సు ఉంది, నేను స్వయంవరములో పెడుతున్నాను.
ధనస్సు ధనస్సు
పెళ్లిగారి యువరాజులందరూ వచ్చి ఎవరు బలవంతులు ఉంటారో వచ్చి ఒక చేత బాణము లేవనెత్తి నన్ను గెలచిన వారికి మూడు భారంబుల చేత నన్ను గెలచిన వారికి నా ముగ్గురి పుత్రిక పుత్రికలు అంబ, అంబిక, అంబాలిక అనే ముగ్గురు పుత్రికలు ఇస్తానని దేశ దేశాంతరములు శుభపత్రికలు పంపించాడు మీ తండ్రి.
అవును, అవును అవునవును
అయితే ఇప్పుడు నిన్ను నేను ప్రేమించా, ఆ స్వయంవరానికి వచ్చి మూడు బారముల చేత మా తండ్రిని గెలిచి మా ముగ్గురిని చేసుకో రాజచంద్రమని పలికితివా?
అవునవును, అలాగైతేనే పెళ్లి చేసుకో, లేకుంటే నీకు నాకు ముచ్చట వద్దు.
ఇప్పుడు ఇప్పుడు నన్ను ప్రేమించావా?
లేదు.
ఒక్కసారి నీ చెక్కిలి నా చెక్కిలికి నొక్కనివే ఓ రతనాల చుక్క.
ఏంటి అది దూరం దూరం, అదే వద్దు, దూరం.
ఒక్కసారి బీవుకార
మళ్ళీ ఎట్లా మాట్లాడతావు? వెళ్ళు.
ఇంటి మాటలాడవే పూల, ఇంటి మాటలాడవే ముఖమెత్తి పూల,
మాట్లాడవే ముఖమెత్తి పూల.
బంతి మాటలాడవే ముఖమెత్తి పూల. ఇంటి మాటలాడవే ముఖమెత్తి పూల,
ఆ దొడ్డి మాటలాడవే ముఖమే పూల,
కంటి మాటలాడవే ముఖమెత్తి పూల.
ఆ దొడ్డి మాటలాడవే మోకంది అన్నారు నీకు.
ఓ సుందరి, ఇంటి మాటలాడవే ముఖమెత్తి అంటే నీ ముఖమెత్తి నా ముఖము చూయించి ఒక్కసారి మాటలాడు,
ఎన్ని విధములను
ఏంటి
ఎన్ని విధంబులను తెలిపిన వినక ఉన్నవే మీకు.
ఒక్కసారి మాటలాడి బిగువారు కౌగలించు.
ఎన్ని విధం
నేను వలసినాడా
విరగొట్టావు.
ఓ సుందరి, రావే రావే, ఒక్కసారి బిగువార కౌగలించు. మొదటి వేయి శిరములకు మతి తహతాలాడుతున్నది.
ఏమని చెప్పదు నేను ఇక?
ఒక్కసారి ముఖమెత్తి మాటలాడి బిగువార కౌగలించు.
అసలు కాదు, నీకు తెలుగులో చెప్పాలో ఎందుకు నాకు తెలుస్తలే అసలు.
ఓ అయ్యా, ఇంతసేపు అనయ్య నువ్వు మొగోనివా ఆడిదానివా?
ఎందుకురా
ఇంతసేప నా సొంటోన్నైతే ఊపుదు జోరుకు జోరు
ఎట్లా ఊపుతావు?
చెట్లు బట్టి
చెట్లు పట్టుకుంది.
ఎట్లా చేయాలో చెప్పు దీని ఆలోచన.
నాకెరగనా నువ్వు మొగోనివి.
నువ్వు అచ్చివి
అయితే ఒక ఊళ్ళే ఒక పెట్ట
ఇగో ఒక గ్రామంలో ఏమైంది కదా, ఒక పెట్ట ఒక పుంజు,
దంట ఉండే
అంతే
ఒక పెట్ట ఒక పుంజు.
ముందు
అయితే ఈ కోడి పెట్ట ఏం చేసింది కదా,
కొంచెం నాది పెట్ట అత్తగారు
పెట్ట ఆ పుంజేమో నాది, మా అత్తగారిది పెట్ట అన్న వల్లే ఈ పుంజ ఏం చేసింది కదా, ఈ పెట్ట ఎట్లా రావాలి నా దగ్గరికి అని నన్ను వడ్లు కొంటపోయి దాని ముఖం ముందర పోసింది.
పుంజేమో నీది, పెట్టేమో మీ అత్త సాదుకున్నది. పెట్ట పుంజు నీది, నన్ను ప్రేమించడం లేదు.
మొక్కజొన్న గింజ
మొక్కజొన్న గింజ ఆడ పోసింది.
ఏంటి ముఖం ముందటరా
వడ్లు కాదు, వడ్లు కాదు,
అరే ఆగవయ్యా, ఆగవమ్మా.
ఆ పెంట ఈ పెంట కాళ్ళ చేత నుతూ పెండను తన్నుతూ ఒక్క గింజ దొరికింది, మొక్కజొన్న గింజ పుంజుకు దొరికింది.
పెంటల
ఒకటి మొక్కజొన్న గింజ దొరికింది.
ఇట్లయితే ఆ పెట్ట నాకు చిక్కుతుంది.
ఆ దొరికిన వాళ్ళే ఈ పుం అయితే ఆ పుంజ ఏం చేస్తాను కదా.
అయితే కోడి బాసన కోడి బాసన
ఈ గింజ తీసుకొని వెళ్ళి పెట్టకు పెడితే ఆశకు వస్తుంది నా దగ్గరికి, అప్పుడు దాన్ని ప్రేమించవచ్చు.
ఆహా అరే ఆగవయ్యా.
ఆగవయ్యా నువ్వు.
అయితే ఈ పెంటకాడికి పోయింది.
ఆయన చెప్పని
పెంటకాడికి పోయిన వాళ్ళే ఏం చేసింది, ఈ కోడి పెట్ట ఎట్లా రావాలి నా దగ్గరికి. అయితే ఏం చేసింది, ఆ పెంటకాడికి వెళ్ళి వేసి గుంజుతాంది.
పిలుస్తుంది
కుక్కురు కుక్కురు కనుక్కుంటా కేర్ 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 care ఇట్లా అంటాది కోడి పెట్ట మీద.
నా సామెత. అరే ఇట్లా సామెత సామెత సామెత.
అరే ఇది మా మాట వార్త. కురుకురు కురుకురు ఇట్లా అంటాది ఇట్లా అంటాంది. అన్న వల్ల ఈ మొక్కజొన్న కింద ఏం చేసింది, ఆ కోడి పెట్ట ముందర వేసింది పుంజు. వేసిన వల్లే అబ్బో ఇది నన్ను ఏమన్నా చేస్తుందో ఏమని లటుక్కుమని మింగి గిద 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 ఉరుకుతాంది కోడి
లటుక్కున మింగి తురుకుడు
పెట్ట ఉరుకుతుంది, పుంజు ఉరుకుతుంది దాని వెంట.
పెట్ట. ఈ పుంజేమో వెనక, ఈ కోడి పెట్ట ముందు. ఊరికి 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 మొత్తం ఇళ్ళ మీదకెళ్ళి గోడల మీదకెళ్ళి చిన్న చెట్ల మీదకెళ్ళి పోయి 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 ఆ రెండు సందులో గట్టిగా వచ్చింది.
గజములల్ల తెలుగు సందుల నుంచి
మొత్తం ఎనుగుల నుంచి పరికపాల నుంచి రెండు రెండు
పోయింది లేదే పోతలే
అయితే దడి సందు గింతే ఉంది.
ఆ ఇంతే ఉన్నది.
వచ్చింది.
ఆ దడి సందుల అవతలు ఇక్కడ నుండి అవతల తప్పించుకుంటారండి. ఆ సందులో వెళ్ళే వరకు వాళ్ళ చిక్కుపడ్డది.
ఆ పుంజు వచ్చి ఆ కోడి పెట్ట మీద మొత్తం
పుంజు వచ్చి దాని జుట్టును బట్టి
జుట్టు బట్టి జుట్టు బట్టి గుంజి
గట్టిగా వచ్చింది. అరే ఆగమయ్యా నీ ముఖమున్న మొడ్డ.
ఉంది విలవిల కొట్టుకోపోగా కొట్టింది.
ఆ గట్టిగా వచ్చింది ఒకటి వెయ్యాలి.
అట్లా చేస్తే అమ్మాయి చిక్కుతుందా?
కోడి పుంజుకున్న రేషన్ లేదు నీకు.
ఆ చిక్కుతుంది. దే నీకు దేశమే లేదు.
కోడి పుంజుకున్న రేషం లేదా నాకు?
ఆ నీకు లేదు, నువ్వు అచ్చోనివే.
ఓ ఉల్లిగడ్డ ఇట్రా, ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ దేట్రా.
పో.
రాళ్ళ బాబా కాంతారమందు
కాంతారమ్మతోనే ఇటులా వింతలేటికి బలికేమో అటులా, కాంతారమ్మతో ఇటులా,
రావే సుందరి,
వింతలేటికి బలికేమో అటులా, కాంతారమ్మతో ఇటులా.
రావే సుందరి రావే. ఒక్కసారి వచ్చి బిగువార దొంగలికి
విన్నావా? ఏమేమో వింతలు పలుకుచున్నావు, కానీ నీవు ఎన్ని ఇదిగో నీవెన్ని విధములు పలికినా నీతోని ప్రేమించను, నీతోని రాను. స్వయంవరం మా వా మా వారు వస్తారు, నన్ను చూసి వాళ్ళు కోపం చేస్తారు, వెళ్ళిపోయా వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
ఎన్ని విధములు చెప్పినా గాని నన్ను ప్రేమించవా? నిన్ను నే విడజాలను,
నన్ను
నన్ను నే విడజాలను, నీ వారు వచ్చి నన్ను ఏ పని గలులను, నీ వారు వచ్చి
నన్ను ఏమనజాలరు
చిన్నలు గలుగు మొదలాడి నన్ను ఇటురా.
వడ్డే చిన్నెలు కలుగు మగలాడి,
చిన్నలు గలుగు మొదలాడి నీవు ఇటురా.
వడ్డే చిన్నెలు కలుగు మగలాడి నీ వరోసి.
నిన్ను నే విడజాలను, నిన్ను నే విడజాలను, నీ వారు వచ్చి
ఆ నన్ను ఏమనజాలరు నీ వారు వచ్చినా.
చిన్నలు గలుగు మొదలాడి నన్ను ఇటులా.
వన్య చిన్నెలు కలుగు మగలాడి నన్ను మగలాడి,
అన్ని చిన్నలు గలుగు మొదలాడి నన్ను ఇటులా.
వన్య చిన్నెలు కలుగు మగలాడి నన్ను ఇటులా.
సుందరిమణి, నిన్ను నే విడజాలను, మీ వారు వచ్చి నన్నేమన్నా సరే, నన్ను కొట్టినా మంచిదే, శిక్షించినా మంచిదే, జైల్లో వేసినా మంచిదే, నన్ను చంపినా మంచిదే. నీవన్నీ చిన్నలు కలిగిన దానివి, బగలాడి ఇటుల వరకకు.
ఆహా, అసలు కాదు, నేను వద్దంటున్నాను నిన్ను.
వద్దు వద్దు,
పదే పదే ఎందుకు వస్తున్నావు పైపడికి? అగో మా వాళ్ళు మా వాళ్ళు చూడు,
నువ్వు నేను
ఎవరు వచ్చినా
చూస్తున్నారు చూడండి మా వాళ్ళు.
చెప్పుతా, నువ్వు ఏం చేస్తారో నేను చెప్పుతా మీ అయ్యతోటి.
కావు వాళ్ళు చెప్తున్నట్టు వద్దు.
నేను చెప్పుతాను.
అబ్బా నీ దండం పెడతాబ్బా, వెళ్ళిపో ప్లీజ్.
వినను వినను వినను.
అరిగో పోరా.
హాయ్ సురులు గాంతో ఇకను మా వాళ్ళు వచ్చేదారు ఇకను, సురులు గాంతూరు ఇలను దూరభరము మాట దుష్టాయో తిరుతాకు, దూరభరము మాట దుష్టాయో తిరుతాకు.
సారే సారే నన్ను చేరా వచ్చేదవే,
ఎలా సరే సరకు నన్ను చేరా వచ్చేద వేళ, సరే సరకు నన్ను చేరా వచ్చేద వేళ,
సారే సారే నన్ను
అయ్యో
ఏమని పలికితివి సుందరి?
శూరులు అంటే మా వారు కాస్త తడవయ్యేదనుకో, మా వాళ్ళు వస్తారు, నిన్ను చూస్తారు, నిన్ను బంధిస్తారు.
ఏమది?
నా మాట వినుము. దూర భారమైనటువంటి మాటలు మాట్లాడావనుకో, నీతోని ప్రేమించేదాన్ని కాదు, నీతోని వచ్చేదాన్ని కాదు. నీకు ఒక్కటే మాట చెప్పాను, ఏంటిదంటే స్వయంవరం రావాలి, ఆ ధనుసును లేవనెత్తాలి, ఆ ధనుసును లేవనెత్తి నన్ను నీవు లగ్నం చేసుకోవాలి.
దూరభారమైన మాటలాడకు.
అవును
శూరులు శూరులంటే వీరాధి వీరులు, గజపతులు, దండనాయకులు, బలవంతులు ఉన్నారు మా వద్ద.
అవును
ఒకవేళ ఈ మాట తెలిసే ఉంటే నీ ప్రాణం తీస్తానని పలికితేవా?
గెలుస్తా గెలుస్తా స్వయంవరంలో గెలుస్తా.
అవును
నీ స్వయంవరానికి వచ్చి అట్టి స్వయంవరములో గెలిచి విజయమును గాంచి మూడు బాణముల చేత మీ తండ్రిని మెప్పించి మీ తండ్రిని మెప్పించి మీ ముగ్గురు కన్యలు చేసుకుంటా.
వేటగాడు అంటే వీరమ్మ మాటిస్తే తప్పేందని మల్లె పొరతో ప్రమాణం చేసి ఓకే
సరే, ఇంతగానము
సంతోషముగా వెనకరా
బాధపడుతున్నాడు, ఇంతగా ప్రేమిస్తున్నాడే మహారాజు, గొప్పవాడే, తెలివి కళ్ళవాడే.
బాధపడుకో.
కానీ ఈయనతోనే అభయము తీసుకొని చక్కగా వెళ్ళడమే నా కర్తవ్యం.
పెళ్లి చేసుకుంటా.
పెళ్లి చేసుకుంటాను, కానీ ఇంటికి వచ్చినాక
ఏమన్నావు సుందరీమణి? అందంగా
వెన్నెలలో నా వేడి ఏలను, కనులలో నా కలలు ఏలను,
నీది వెన్నెలలోనే వేడి ఏలను, వెండిలోని చల్లనేలను.
ఆ వెన్నెలలో నా వేడి ఏలను, కనులలో నా కలలు ఏలను,
నీదే వెన్నెలలోనే వేడి ఏలను, నందిలోని చల్లనేలను.
ఆ నీ మాయలేమో జాబిలి, నీ మాయలేమో జాబిలి,
నీ మాయయేమో జాబిలి, మాయయేమో
ఆ నీ మాయలేమో జాబిలి, నీ మాయలేమో జాబిలి,
నీ మాయయేమో జాబిలి, మాయయేమో జాబిలి.
ఆ వెన్నెలలో నా వేడి ఏలను, కనులలో నా కలలు ఏలను, దూరం
వెన్నెలలోనే వేడి ఏలను, వేడిమిలోని చల్లనేలను.
నీ మాయలేమో జాబిలి, నీ మాయలేమో జాబిలి, ఆ నీ మాయలేమో జాబిలి, నీ మాయలేమో జాబిలి.
మాయలేమో జాబిలి, మాయలేమో జాబిలి.
నిన్నటి కరుణ నేడు విలుతగా, మొన్నటి కరుణ నేడు ముదముగా,
నిన్నటి కన్నా నేడు వింతగా,
ఆ నీ మాయలేమో జాబిలి, నీ మాయలేమో జాబిలి.
ఓ జాబిలి,
ఆ? దూరం దూరం.
ఏమి
అయ్యో, కొంత చనివగానే మగవాళ్ళకు రెచ్చిపోతారే చూడు.
వంక
రాంటి వాడకు రాంటి వాడకు.
మగవాళ్ళు కొంచెం ఆడవాళ్ళు కొంచెము సంధిస్తే మీద పడి వచ్చుడనేగా.
అచ్చని బేడు
నీ మనసిచ్చావు, నా మనసును దోచావు.
దొంగ తిరుగు మీద పడుతున్నావు, దూరం పో.
నీ మనసును ఇచ్చావు, నా మనసును దోచావు. ఇక ఇందులోన
నీ మనసా
అయినదేమో అయినది.
నీ మనసా నీ మనసు నేను దోచనా?
ఆ అందాల జవరాల అందమిటుగా సవదే, అందాల జవరాల అందమిటుగా
అన్నమిటు
ఆ అందాల దేవరాల
సవదే.
అందమిటు కాంచవదే
అందమిటు చూడవదే,
పొద్దుగోరి ఇంటిని పొద్దుగోరి ఇంటిని నా దండముల చింది పక్కొందు రచిత సమయమా. అందాల జవరాల అందమిటుగా సవదే.
అందాల దేవరాల అందమిటు చూడవదే,
పొద్దుగోరి ఇంటిని తిరుగు పొద్దుగోరి ఇంటిని నా దండముల చింది పక్కొందు రచిత సమయమా. అందాల జవరాల అందమిటు
అందమిటు
ఆ అందాల దేవరాల అందమిటు చూపవదే.
చూపగదే.
చక్కని
చక్కని నా చెలికాడా నెగిలి భ్రమరారా,
చక్కని చెలికాడ
చక్కని నా తెలికాడ చిక్కితివే మదను వారికి,
బాగా సుందరి.
చక్కని నా చెలికాడా దొరకను ఈ మదన బారికి.
చక్కని నా తెలికాడ చిక్కియున్న మరు క్రీడ.
చూసావా ఓ చెలికాడా,
ఆ
అంటే తొడ మీద కూర్చుంటున్నామని పిలుస్తాను కదా.
అందమైనటువంటి వాడివి, సద్గుణము కలిగినటువంటి వాడు.
తొడ మీద కూర్చో, తొడ మీద కూర్చో.
ఆపుతావా?
అయ్యా నేను కూర్చోనా అయ్యా?
మనుని నీ పెదవురిచి మాణిక్య సమమౌనే
ఆ మాలిని పెదవి రుచి,
తెలియా. మనిని నీ పెదవి రుచి మాణిక్య సమమౌనే.
మాలిని నీ పెదవి రుచి,
మాణిక్య సమమౌలే
పొద్దుగోరి ఇంటిని పొద్దుగోరి ఇంటిని నా దండముల చింది పొందుట సమయమా. అందాల జవరాల అందమిటుగా సవదే.
అందాల
చక్కని నా తెలికాడ అందమిటు చూడవదే,
అందాల జవరాల అందమిటుగా సవదే.
అందాల దేవరాల అందమిటు చూడవదే.
అందాల జవరాలవు నీ అందచందములు చూస్తుంటే ఆ పరమేశ్వరునికైన తరము కాదు. నీ లావాణ్యము, దొండపండును మించిన పెదవులు, తిలపుష్పను మించిన ముక్కు, దానిమ్మ బీజములంటే దానిమ్మ బీజములంటే తెల్లగా ఉంటవి. అలాంటి పలువరుస నీ కంఠము శంఖము లాంటిది, నీ నడుము సింహ నడుము.
అబ్బో
ఆడవారికి ఒక తీరు ఉప్పు బత్త తరిక ఉండవద్దు. మీద వెడల్పు ఉండాలి, కింద వెడల్పు ఉండాలి. సింహానికి ఎట్లా ఉంటుందో నడుము, అలాంటి నడుము కలిగిన తానము తాబేలు లాంటి నీ యొక్క కాళ్ళు.
మరి అవన్నీ నీకు ఎట్లా కనిపిస్తున్నాయి? అవన్నీ ఎట్లా కనిపిస్తున్నాయి?
అమ్మాయిని చూస్తుంటే కళ్ళకే కనిపిస్తానయ్యరా.
అయ్యా కళ్ళు మంచిగానే ఉన్నాయి, చీర మంచిగానే ఉన్నది, ముక్కు మంచిగానే ఉన్నది, జడ మంచిగానే ఉన్నది, పూలు మంచిగానే ఉన్నది, చీర మంచిగానే ఉన్నది, కాళ్ళు కూడా మంచిగానే ఉన్నది.
బొట్టు మధ్యన ఉన్నది.
కానీ ఆ లోపల ఎట్లా ఉన్నదో గుణము గుణము.
ఏంటిదిరా లోపల ఉండేది? అమ్మాయి గుణము.
అవసరం అన్నకు
ఇప్పుడు ఎన్ని నెలలు అయ్యాది? నా తండ్రి ఓ ఇప్పుడు మొగోడయ్యిండు.
సరే, ఆ స్వయంవరానికి వచ్చి మూడు బాణముల చేత మీ తండ్రిని జయించి మీ ఆ ముగ్గురు అక్క చెల్లెలు చేసుకుంటా.
చూడు,
ఇదే షరతు.
చేస్తావా?
ఆ
ఇదిగో ఆ పువ్వుల మల్లె పువ్వులు తీసుకో దోషిట్లా. ఆ మల్లె పువ్వుల సాక్షిగా
ఇవో మల్లెపూల సాక్షిగా
మా పట్టణం వచ్చి స్వయంవరం.
మీ పట్టణం వచ్చి ఆ రాజులందరూ చూస్తుండగా ఆ ధనసును ఒక చేత లేవనెత్తి మూడు బాణముల చేత మీ తండ్రిని మెప్పించి విజయమును గాంచి మీ ముగ్గురు అక్క చెల్లెళ్లను నేను పాణిగ్రహం అంటే పెళ్లి చేసుకుంటా. ఇది షరతు. ఈ శృంగారవనములో షరతు చేస్తున్నాను.
అబ్బా బాగున్నది బాగున్నదయ్యా.
అయ్యా ముగ్గురు వేసుకుంటావా?
ఆ
అయ్యా ఏడుసు రోగం తలుగుతుంది, గంతగనం ఈ బండి లోడు నువ్వు గుంజలేవు, నీ తరమే కాదు, నీ వల్ల కాదు, చిత్సాపైతుంది.
జలజాత బాణ.
రావోయి రావోయి తాతగా మామ వేచియున్నది కన్నే బామ. రావోయి ఓహో రావోయి రావోయి తాతగా మామ వేచియున్నది కన్నే బామ. వేచియున్నది కన్నే బామ. రావోయి వస్తావు కదూ?
అవునవును, స్వయంవరానికి వచ్చి ఆ స్వయంవరములో గెలిచి నిన్ను పెళ్లి చేసుకుంటా మీ ముగ్గురు అక్క చెల్లెలను.
అలాగేనా?
ఇదే షరతు.
సరే వెళ్ళొస్తా. హాయ్.
హాయ్.